tenali నందులపేటలోని నరేంద్రదేవ్ కాలనీలో మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో ఉంటున్న నిరుపేద విద్యార్థులకు శరణ్య ఫౌండేషన్ నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. స్కూల్లో చదువుకునే వందలాది విద్యార్థులకు నోట్ పుస్తకాలను ఫణి నేతృత్వంలో అందజేశారు. స్థానిక నందులపేటలోని మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో చదువుతున్న పేద విద్యార్థులకు శరణ్య ఫౌండేషన్ అధినేత ఫణి ఆధ్వర్యంలో నోట్బుక్స్ అందజేశారు. కార్మికులుగా ఉన్న పిల్లల తల్లిదండ్రులు తమకులాగా కాకుండా చక్కగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలనే లక్ష్యంతో చదివిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం యూనిఫామ్ బుక్స్ ఇచ్చిన note books, copy writing books వారికి లేని పక్షంలో శరణ్య ఫౌండేషన్ అధినేత ఫణి ఆధ్వర్యంలో విద్యార్థులకు బుక్స్ ని అందజేశారు. స్వచ్ఛంద సేవా సంస్థ హెల్పింగ్ సోల్జర్స్ ప్రతినిధి షేక్ ఇనాయతుల్లా ఈ సందర్భంగా ఫణికి ధన్యవాదాలు తెలియజేశారు. సేవా కార్యక్రమాలకు ఎంతో తోడ్పాటును ఇస్తున్న ఫణికి కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో చైతన్య కాలేజ్ విద్యార్థులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ శరణ్య ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ నరేంద్రదేవ్ కాలనీలో, tenali మండలం నరేంద్రదేవ్ కాలనీలో పిల్లల పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలా అనేక సేవా కార్యక్రమాలకి మా సహాయం చేస్తున్న ఇన్నుకి మరి అలాగే వాళ్ళ బృందానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ తెలియజేస్తున్నాం.
గుంటూరు జిల్లా tenali నరేంద్రదేవ్ కాలనీ, నందులపేట నరేంద్రదేవ్ కాలనీలో కాలనీ ఎలిమెంటరీ స్కూల్లో ఉంటున్న నిరుపేద విద్యార్థులకు దాదాపు వంద మందికి బుక్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే దేనికోసం బుక్స్ పంచుతున్నామంటే ఈ ఏరియాలో ఉంటున్న విద్యార్థులు అందరూ స్లమ్ ఏరియా నుంచి వచ్చి ఈ స్కూల్లో చదువుకుంటున్నారు. కనీసం వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళలాగా కష్టప నా పిల్లలు నాలా కష్టపడకూడదు, మంచి భవిష్యత్తులో ఉండాలని ఈ రోజున నరేంద్రదేవ్ కాలనీలో ఉంటున్న ఎలిమెంటరీ స్కూల్లో పంపించి చదివిస్తున్నారు. గవర్నమెంట్ పరంగా టెక్స్ట్ బుక్స్ అందుతున్నాయి, యూనిఫామ్స్ అందుతున్నాయి, కానీ వీళ్ళకి కావాల్సిన నోట్ బుక్స్ కానీ కాపీ రైటింగ్ బుక్స్ కానీ ఎలా అందట్లేని పరిస్థితి. వాళ్ళకి ఎవరున్నా ఎవరు లేకపోయినా మనం ఉన్నాము అని ఈరోజు మా శరణ్య ఫౌండేషన్ అధినేత ఫౌండర్ అయినటువంటి ఫణి అన్న సహాయ సహకారంతో ఈరోజు దాదాపు వంద మంది విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ ఎల్లప్పుడూ మాకు బ్యాక్ బోన్ సపోర్ట్గా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్న శరణ్య ఫౌండేషన్ అధినేత ఫణి అన్నకు హెల్పింగ్ సోల్జర్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో చైతన్య కాలేజీ విద్యార్థులు దాదాపు ఒక ముప్పై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వీళ్ళు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు నుంచి మాతో కలిసి నడుస్తారు.